హలో ఫ్రెండ్స్, కుంతీదేవి చేసిన ఒక తప్పు వల్ల కర్ణుడి జీవితం మొత్తాన్ని మార్చేసింది. ఈ స్టోరీ గురించి మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ స్టోరీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ఒక యువరాజు కుటుంబంలో జన్మించిన కుంతి అనే బాలిక చిన్న వయసులోనే ఎంతో ఆత్మశుద్ధితో మహర్షులను సేవించి వారితో మమేకమై జీవించేది. ఒకరోజు దుర్వాస మహర్షి ఆమెకు మహాపూజల తర్వాత ఒక అమోఘమైన మంత్రం ప్రసాదించాడు. ఆ మంత్రం ద్వారా నీవు ఎవరిని పిలిచినా వారు ప్రత్యక్షమై సంతానం ప్రసాదిస్తారు అని చెప్పాడు. అది ఓ వరంలా అనిపించినా దాని వెనుక భవిష్యత్తు మాత్రం విషాదంగా ఉండబోతుందని ఎవరూ ఊహించలేదు. ఒకరోజు అనుకోకుండా కుంతీదేవి ఆ మంత్రాన్ని పరీక్షించాలని ఉద్దేశంతో కుంతి తన గదిలో ఒంటరిగా సూర్యనామాన్ని పిలిచింది. అంతేకా, ఆ క్షణం సూర్యుడు ఆమె ముందు ప్రత్యక్షమై సూర్యదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ధైర్యం, శక్తి, గర్వం నిండిన బలమైన కుమారుణ్ణి ఆమెకు ప్రసాదించాడు. కానీ అసలు శాపం అక్కడి నుంచే మొదలైంది. పెళ్లి కాకుండానే పుట్టిన బిడ్డ గురించి సమాజం ఎంతగా మాట్లాడుతుందో ఆమెకు బాగా తెలుసు. రాజవంశంలో జన్మించిన స్త్రీగా సమాజం ఎప్పటికీ క్షమించదు అని ఆమెకు తెలుసు. అందుకే నిశ్శబ్దంగా కన్నీరు మింగుకుంటూ ఆ పసిపాపని ఓ చెక్కపెట్టెలో పెట్టి నదిలో వదిలేసింది. ఆ బిడ్డని ఓ రథసారథి కుటుంబం రాధ మరియు అధిరథుడు తమ సంతానంగా స్వీకరించి పెంచారు. ఆ పిల్లవాడే రాధేయుడు, మన కర్ణుడు. అతడు పుట్టుక సూర్యుని సంతానమైన సమాజం మాత్రం అతనిని సుతపుత్రుడు అని అన్నీ తలకిందులుగా చూసింది. చిన్ననాటి నుంచే అద్భుతమైన విలుకుడు, బలమైన యోధుడు ఆయన అతడి పుట్టుకపై ముద్రపడింది. అర్హత ఉండి విద్యార్థిగా బ్రహ్మాస్త్రాన్ని నేర్చుకున్నాలన్న గురువులు తిరస్కరించారు. నీవు క్షత్రియుడివి కాదు అన్న మాట అతనికి పదే పదే వినిపించింది. చివరికి దుర్యోధనుడే ఓ రాజపుత్రుడు అతని ప్రతిభను గుర్తించి సమాజం వెనకేసిన గౌరవాన్ని అందించాడు. కర్ణుడిని అంగరాజుగా నియమించి మహాసభల మధ్యలో అతడిని మెడలో పచ్చటి తలంబ్రాలు వేసి రాజరిక స్నానం ఇచ్చాడు. అదే ప్రేమ, అదే నమ్మకం కర్ణుడిని కౌరవుల పక్షాన నిలిపింది. ఇక అసలు ముడి యుద్ధానికి ముందు విడిపోకుండా ఎక్కడికి తీసుకెళ్ళింది? కుంతి తన జీవితాంతం దాచిన సత్యం ఆమెను అండగా చుట్టుకుంది. ఒక్కసారి ఆయన తన కొడుకు అని అంగీకరించాలని ఆమె ఆవేశం పట్టేసింది. అందుకే యుద్ధానికి ముందు కర్ణుడిని కలిసి, కర్ణ, నువ్వే నా మొదటి కుమారుడు, నువ్వే నా గర్భ సంపద అని చెప్పింది. కర్ణుడు ఆశ్చర్యంతో కన్నీళ్లతో చూశాడు. తన జీవితాంతం వెతుకుతున్న జవాబు తన కళ్ళ ముందే ఉంది. కానీ అది ఎంత ఆలస్యంగా వచ్చిందో అతని లోపల తిరుగుతున్న ప్రేమ, కోపం, బాధ అన్నీ ఒక్కసారిగా లోతెక్కాయి.
తల్లి, నన్ను నీవు చిన్నప్పుడు ఒక్కడే వదిలేశావు. ఇప్పుడు నన్ను మళ్ళీ ఒంటరిగా ఉంచమంటావా అని గుండె విడిచి ఏడ్చాడు కర్ణుడు. కానీ అతడు తన ధర్మాన్ని ఎప్పటికీ మర్చిపోలేదు. నన్ను గౌరవించిన వాడు దుర్యోధనుడు. నా వాగ్దానం అతనికి ఉంది. నేను యుద్ధరంగంలో పాండవులతో పోరాడినా నువ్వు తల్లి అని గుర్తించి గౌరవిస్తాను అని చెప్తాడు. ఈ సన్నివేశం ఒక తల్లి కొడుకు మధ్య గాఢమైన బంధానికి నిదర్శనం. కానీ ఇక్కడే ఓ మహాశాపం చీకటిగా వెంటాడుతుంది. ఎందుకంటే సంతతిలో ఓ ఋషి స్త్రీలపై కోపంగా ఒక శాపాన్ని ప్రయోగించాడు. స్త్రీ నోట్లో ఏదీ దాగదు, స్త్రీ ఎంత నిజం చెప్పినా సమాజం నమ్మదు అన్నాడు. ఆ శాపమే కుంతిని కూడా కట్టేసింది. ఆమె ఎంత సత్యాన్ని చెప్పినా అది కర్ణుని జీవితం మార్చలేకపోయింది. చివరికి యుద్ధంలో కర్ణుడు ధర్మయుద్ధాన్ని అంకితమై పోరాడి తన జీవితం చివరికి కూడా దానం చేసి గొప్పతనాన్ని చాటాడు. ఇది కేవలం కర్ణుని కథ కాదు. ఇది తల్లిని కోల్పోయిన కొడుకు బాధ, కొడుకును కోల్పోయిన తల్లి బాధ, ఒక్క నిజం చెప్పలేని సమాజపు నిర్లక్ష్యపు బాధ, ఇవన్నీ కలిపిన ఓ హృదయ విదారకమైన గాథ. ఇది పంచభూతాలను ఈల్చేలా ఉన్న ఒక యథార్థం, ఒక తల్లి చెప్పలేని వాస్తవం, ఒక కుమారుడు వినలేని మాట, ఒక శాప ప్రభావం మరియు ఒక యోధుని సత్యం. వీడియో కనుక నచ్చినట్టయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని పురాణాల కథల కోసం మీ ముందుకు వస్తాను.